హలో హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నా తరపు నుండి మీ అందరికీ కూడా భోగి, sankranti, కనుమ శుభాకాంక్షలు అండి. అసలు sankranti అంటేనే మన ఫ్యామిలీతో కలిసి చక్కగా రకరకాల పిండి వంటలతో మంచి హడావుడిగా ఉంటాం, హ్యాపీగా ఉంటాం ఇంటి దగ్గర అయితే. ఇక్కడ kuwait ఇంట్లో అయితే పిండి వంటలు కాదు కదా, ఏ పండగ చేసుకోవటానికి ఉండదు. ఈసారి అయితే నేను పండగ అయితే మిస్ అవ్వలేదు అనుకుంటున్నాను. నేను ఇంటి దగ్గర నుంచి కొన్ని వస్తువులు తెచ్చాను అనమాట, ఇండియా నుంచి వస్తా వస్తా కూడా. ఈసారి మేము sankranti ని గుర్తు చేసుకుని సున్నుండలు అయితే చేసుకున్నాం అనమాట. ఇంటి దగ్గర నుంచి తెచ్చానని చెప్పాను కదా, అసలు ఏం తెచ్చాననేసి ఫస్ట్ అయితే చూద్దాం. ఆ తర్వాత సున్నుండల ప్రాసెస్ అయితే చూద్దాం. నేను ఇంటికాడ నుంచి ఒక సంవత్సరం అంతా నిలవ ఉండేలాగా సున్నుండలు కూడా అయితే తెచ్చానమాట. మా అమ్మ నా కోసం చాలా కష్టపడింది పాపం, అదంతా ప్యాక్ చేసి తెచ్చుకున్నాను. ముందు ప్యాకెట్లో చూపించాను కదా, తెల్లవై అయితే మామిడికాయ ముక్కలు, ఎండు మామిడికాయ ముక్కలు అనమాట. భలే ఉంటాయి ఎండు మామిడికాయ ముక్కలు, కూరలో వాడుకోవచ్చు, పప్పుచారులో కానీ ఉట్టినే తినొచ్చు కూడా. అవి కూడా నేను తెచ్చాను. అలాగే కుంకుడికాయలు, మా చెట్టు మా పొలంలో చెట్టుకాయలు అనమాట, కుంకుడికాయలు తెచ్చాను. ఇవి వచ్చేసి చల్ల మిరపకాయలు అనమాట, మజ్జిగలో మిరపకాయలు అంటారు కదా, పప్పుచారు పప్పు చేసుకున్నప్పుడు వేయించుకుంటే భలే ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి గుమ్మడికాయతో చేసిన గుమ్మడి వడియాలు అనమాట. గుమ్మడి వడియాలు అలాగే పిండి వడియాలు కూడా తెచ్చాను. పచ్చళ్ళు అయితే ఇది వరకు తెచ్చినప్పుడు మొత్తం బ్యాగులు నిండా అయిపోయేది అనమాట. ఈసారి అయితే నేను చాలా జాగ్రత్తగా తెచ్చాను. జాగ్రత్తగా ప్యాక్ చేయించి మా తమ్ముడి చేత కొవ్వూరులో బ్యాగ్లో లగేజ్ లేకోకుండా చేతితో తెచ్చాను అనమాట. హ్యాండ్ బ్యాగ్ ఉంటుంది కదా ఫ్రీ లగేజీ, అది కూడా నా చేతితో తెచ్చేసాను అనమాట. ఎయిర్పోర్ట్లో కూడా అలౌట్ చేయరేమో అనుకున్నాను కానీ పర్వాలేదు, బాగానే వచ్చేసినాయి. కాకపోతే అక్కడ రాజమండ్రిలో అయితే ఆపారనమాట. ఇవన్నీ చెక్ చేసి, ఇవన్నీ ప్యాకింగ్లు కదా, ఏవో ప్యాకింగ్ చేసి ఉన్నాయి అనేసి మొత్తం ఓపెన్ చేసి అన్నీ చూసి అప్పుడు చాలాసేపు చెక్ చేసి పంపించారనమాట. అవైతే నేను కూడానే తెచ్చాను, ఏం కాలేదు, అలౌట్ చేశారు. ఫ్రీ హ్యాండ్ బ్యాగ్లో ఉంటుంది కదా ఏడెనిమిది కేజీలు, అది మాత్రం నేను కూడా తెచ్చాను అనమాట. పచ్చళ్ళు అయితే చాలా జాగ్రత్తగా తెచ్చాను. ఇది వచ్చేసి మాగా పచ్చడి అనమాట. మూత అయితే రాలేదు, ఇది చాలా గట్టిగా పెట్టేసింది మా అమ్మ, బిగ తీసేసి పెట్టేసింది అనమాట. మాగా పచ్చడి, ఎండు మాగా అనమాట. ఆవకాయ పచ్చడి కూడా తెచ్చాను, పండు మిరపకాయ పచ్చడి కూడా. ఇవి వచ్చేసి మినుములు అనమాట. అది సాయి మినపప్పు అంటారు కదా, దోశలు వేసుకుంటానికి ఎప్పుడైనా అనేసి ఒక కేజీ తెచ్చాను అనమాట. ఇవైతే ఎండు చేపలండి, స్మెల్ చూస్తున్నాను నేను ఇక్కడ, చాలా స్మెల్ వచ్చేసింది బ్యాగ్ తీయగానని. అక్కడికే చాలా పేపర్స్లో చుట్టేసి పెట్టాను అనమాట. ఎండు చేపలు అంటే ఎంత పిచ్చో నాకు, ఎండు చేపలు కూడా తెచ్చుకున్నాను. ఈ ఎండు చేపలు kuwaitలో కూడా ఉంటాయి కానీ కొంచెం ఎక్కువ రేటు ఉంటాయి అనమాట. ఎలాగా లగేజ్తో పాటు వేసేద్దామనేసి నాలుగు రకాలైతే ఎండు చేపలు కూడా తెప్పించుకున్నాను. అవి కూడా లగేజ్లు వేసేసాను. ఇదైతే మా గేదె పాలతో చేసిన నెయ్యి అనమాట.
బయట కొన్నదానికంటే మన ఇంట్లో చేసిన నెయ్యి చాలా బాగుంటుంది. ఈ నెయ్యి తర్వాత నాలుగు కేజీలు బెల్లం అనమాట. రెండు కేజీలు అయితే సున్నుండలు చేద్దామని తెచ్చాను. రెండు కేజీలు అయితే ఇంట్లో వాడుకుంటాకైతే బెల్లం తెచ్చాను అనమాట. మొత్తం నాలుగు కేజీలు బెల్లం. ఇవి వచ్చేసి పిండోడియాలు, సిప్స్లు అనమాట. సాంబార్లాగా బాగుంటాయని తెచ్చాను, ఎప్పుడైనా వేయించుకుంటాకే. అయితే సున్నుండి ఇంటి దగ్గర చేసుకుని తెచ్చుకోవచ్చు, కాకపోతే నేను ఎప్పుడు పడితే అప్పుడు చేసుకుంటా ఉంటుంది అనేసి ఒకేసారి మిల్లు పట్టేసి ఇచ్చింది అనమాట మా అమ్మ అయితే. అలా మిల్లు పట్టించేసుకుని తెచ్చుకున్నామంటే మనం ఎప్పుడైనా సరే ఇంట్లో కూడా అలా మిల్లు పట్టించేసుకుని ఏ డబ్బాలన్నా స్టోర్ చేసి పెట్టుకున్నామంటే మనకు కావాల్సినప్పుడల్లా తీసుకుని బెల్లం కలుపుకుని నెయ్యి కలుపుకుని సున్నుండలు చేసుకోవచ్చు అనమాట. ఇవైతే తాటిగారులు, రవ్వ ఉండలు అనమాట. అలాగే మిక్చర్ కూడా ఎవరికాళ్ళకి ఎవరికి పెట్టాల్సిన వాళ్ళకి పెట్టేశాను, మిగిలినవి ఇవన్నీ అనమాట నాకు. ఇదైతే మామిడి తాండ్ర అండి. నాకైతే చాలా ఇష్టం మామిడి తాండ్ర కానీ తాటి తాండ్ర కానీ చాలా ఇష్టంగా తింటాను నేను. నా కొడుకైతే నా కోసం తాండ్ర చేశాడనమాట. మా చెట్టు కాయలు మామిడికాయలు ఇవి మా చెట్టుకి కాసిన మామిడికాయలతో చేశాడనమాట. నేను ఆశ్చర్యపోయాను అసలు ఎలా చేశాడు అనేసి. చాలా బాగా చేశాడండి. అదంతా లేయర్ లేయర్ల కింద భలే కట్ చేశాడు మళ్ళాను. చేసిన తర్వాత అది కూడా కొంచెం తెచ్చుకుని నేను కొంచెమే తెచ్చాను అనమాట. చాలా చేశాడు. నేను వాళ్ళకైతే ఇంటి దగ్గర వదిలేసాను, నేను కొంచెం తెచ్చుకున్నాను. ఇక పచ్చళ్ళ విషయానికి వస్తే ఇది వరకు తెచ్చినప్పుడు బ్యాగులు నిండా అయిపోయినాయి, కొత్త బ్యాగులు సర్వనాశనం చేసేసుకున్నాను తెచ్చి. ఎలాగైతే ఈసారి పాత బ్యాగులన్నీ వెతుక్కుని పాత బ్యాగులు తెచ్చుకున్నాను అనమాట. ఈ సామానం కోసం ఇవన్నీ ఒకవేళ పాడైపోయినా పర్వాలేదు అనుకుని పాత బ్యాగుల్లో తెచ్చాను అనమాట. అది హ్యాండ్ బ్యాగ్ల చేతి బ్యాగ్ ఉంది కదా, అందులో అయితే ఎనిమిది కేజీలు తెచ్చాను. అందులోనే పచ్చళ్ళు వేసి తెచ్చాను అనమాట. చేతితో తెచ్చానండి, లగేజ్లు వేయలేదు. చాలా జాగ్రత్తగా తెచ్చాను పచ్చళ్ళు అయితే. ఆవకాయ పచ్చడి అయితే నాలుగు కేజీల పైన వచ్చిందండి. ఇదైతే చాలా బందోబస్తుగా ప్యాక్ చేయించాడు మా తమ్ముడు అయితే. అసలు చెక్కి చెదరకుండా వచ్చినాయి అనమాట. ఒక్క నూనె చుక్కలు కూడా బయట కూడా రాలేదు. ఇది వచ్చేసి అచ్చు అనమాట. బూందీ అచ్చు ఉంటుంది కదా, బెల్లంతో చేసింది. అప్పటికప్పుడు చేపించి తెచ్చాడు అనమాట తమ్ముడు. రెండు కేజీలు తెచ్చాను ఇదైతేని. నేనైతే చాలా ఇష్టంగా తింటాను ఇదైతే. రెండు కేజీలు అనమాట. శ్రీలంక వాళ్ళకి వీళ్ళకి పెట్టేసి నేను కొంచెం పెట్టుకున్నాను, ఇది మిగిలింది అనమాట రెండు కేజీలకి. ఇవైతే కొబ్బరి ఉండలండి. సున్నుండలు కూడా ఉండలు చేసి ఇంటి దగ్గర తెచ్చింటే ఇలాగే పొడుము పొడుము అయిపోయాను అనమాట. చూసారు ఎలా నలిగిపోయినాయో కొబ్బరి ఉండలు అయితే. ఇవి కొబ్బరి ఉండలు అనమాట. ఇంకా కొన్ని అయితే కోయటోళ్ళకి వచ్చి రాగానే వాళ్ళకి ఇచ్చేసాను. వాళ్ళ పిల్లలకి, మా బాబాకి, మామకి వీళ్ళకి తెచ్చినవి అయితే నేను చూపించలేదండి వీడియోలో, ఎందుకంటే నా వీడియోస్ వాళ్ళు కూడా చూస్తారు. మరి అన్నీ నా మాకు ఇచ్చినవి కూడా వీడియోలో పెట్టిందనేసి వేరే రకంగా అనుకుంటారు కదా. ఈ వీడియో అయితే వాళ్ళు కూడా చూస్తారు, అందుకనేసి నేను వాళ్ళకి ఇచ్చినవి అయితే చూపించలేదు, తెచ్చినవి కూడా చూపించలేదు. వాళ్ళకి తేవాల్సినవి వాళ్ళకి తెచ్చాను, ఇవ్వాల్సినవి ఇచ్చేసాను అనమాట వాళ్ళకైతే.
ఇవి కూడా నేను తాటిగారులు, రవ్వండలు, ఇంకా ఇవి నేను తెచ్చినవి కూడా మామూలుగా ఇప్పుడు చూపించినవి కూడా వాళ్ళకి మా మామలకి వాళ్ళ కూతుర్లకి కూడా ఇచ్చాను అనమాట. కొన్ని వాళ్ళు తిన్నారు మన వంటలు కూడా, మన పిండి వంటలు అన్నీ కూడా వాళ్ళకి పెట్టాను అనమాట. బెల్లం అచ్చులు చూపించాను కదా, అదైతే చెరుకుతోటి స్వయంగా వాళ్ళు తయారు చేస్తారనమాట. మనం వెళ్ళి అక్కడికి వెళ్ళి స్వయంగా మనతో మనం చూసి తెచ్చుకోవచ్చు అనమాట, డబ్బులు ఇచ్చి కొనుక్కోవచ్చు. అది ఒరిజినల్ బెల్లం అనమాట, చెరుకు రసంతో చేస్తారు. ఇక ఇది వచ్చేసి కారం అనమాట. కూర కారం, పచ్చడి కారం రెండు రకాలు తెచ్చాను. అలా నలిపోని అనమాట ఈ కవర్లో నొక్కడిపోని దగ్గరగా. కారం అయితే కూరకి అలాగే పచ్చడి కూడా తెచ్చాను అనమాట. కూర కారం, పచ్చడి కారం రెండు రకాలు తెచ్చాను. ఇది వచ్చేసి సున్నుండల పొడి, అలాగే బెల్లం అనమాట. ఈ ప్రాసెస్ కూడా నేను చూపిస్తాను ఇప్పుడు. మా ఫ్రెండ్ వచ్చింది, తను తను నేను ఇద్దరం కలిపి చేస్తామన్నమాట, చూపిస్తాను. సో ఇదండి నేను ఇంటికని తెచ్చిన లగేజ్ మొత్తం, నేను ఏమేమి తెచ్చానో ఇవన్నీ అనమాట. మొత్తం మీద బ్యాగ్ కూడా కొంచెం ఖరాబ్ అయింది, పాత బ్యాగ్ కదా, ఏం కాదులేండి.
దాంతో కొట్టు. ఇవి అవి బియ్య పిండి ఇవే కదా.
బియ్యం పిండి కాదు, మినప్పిండి అది. మినుములు మినుములు ఎన్నో కాదు, కొన్ని వేసుకోవాలి బియ్యం.
మినపిండి ఒకటే బియ్యంలా. బియ్యం ఇవి జంతికలు చేసినా కూడా బాగా వస్తాయి. కొంచెం పిండి కలిపి.
అదే పిండి కొంచెం పెట్టుకుని అందులో మినప అదే ఏంటది బియ్యం పిండి ఆడుకుని వేసుకుంటే ఎలా కొట్టావు అది, ఎలా చితికింది అబ్బా. నేను మేధావులు మేధావులే, నేనేమో ఎలా పగలదేమని దంచి తెచ్చాను నీకోసము.
ఇది చితికిపోయి గొల్లగా ఇది మట్టి అది కొట్టుమా.
ఇది వద్దు అయితే, ఇది కొట్టు. ఇదిగో ఈరోజు మా లక్కీ ఏంటంటే కువైట్ బయటికి వెళ్ళారనమాట. మా మామ వాళ్ళందరూ బయటికి వెళ్ళిపోయారు. వాళ్ళు లేకపోవటం మేము ఈ పని పెట్టుకున్నాం అనమాట, మా ఫ్రెండ్ నేను. లేకపోతే ఇంత తీరుగ్గా మనకి కువైట్ ఇంట్లో పిండి వంటలు చేసుకుంటే ఎక్కడ కుదురుద్ది. వాళ్ళు లేకపోవటం వల్ల మాకు కొంచెం టైం దొరికింది. ఈ టైంలో ఇది చేసుకోవడానికి కుదిరింది అనమాట. మా ఫ్రెండ్ అయితే అస్తమానం సున్నుండలు సున్నుండలు అంటది, చాలా ఇష్టపడుద్ది మా సైడ్ సున్నుండలు అంటే. అందుకని తనకే అప్పచెప్పాను అనమాట. కొంచెం ఇది అదే కూరమని చెప్పాను నేనైతే, అదే సింపుల్గా ఉంటుంది అనేసి చితక కొడుతుంది బెల్లాన్ని. పాపం బిడ్డ కష్టపడుతుంది. కోరుకుంటే అందులో కలిపేటప్పుడు మనకి ఈజీగా ఉంటుంది. అది మళ్ళీ మిక్సీ పట్టాలి ఇప్పుడు ఇదంతా కలిపేసి.
రెండు కేజీలు బెల్లం, ఇదేమో రెండు కేజీలు అంట.
ఇవి కొన్ని తెచ్చుకోవాలా దోశ పడేసుకునేదానికి?
తెచ్చాను, అది కేజీ తెచ్చాను. అవి ఏంటది మిన మినుములు కాదు, మినుములు వేస్తానని మా అమ్మ, వద్దన్నాను నేను.
దోశలు పడేసుకో.
మళ్ళీ కడుక్కుని ఆ పొట్టు అంతా తీసుకుని యాతన మనకి, అందుకని సాయమైన పప్పు తెచ్చింది, కొడి దగ్గర తెచ్చింది.
మళ్ళీ అవును.
మినుములు అయితే చేలోయ అవి తెచ్చుకోవాల్సింది, అవి మళ్ళీ యాతన అనేసి
మనం ఈడ చేసింది ఎప్పుడైనా దోశలు పెడతాను ఇప్పుడు రెండు పూటలకి వేసుకున్నట్టు
అదైతే కడిగేసి వేసేసుకోవచ్చు మామూలు కొట్టు నీళ్ళతో. రూమ్ నిండా చేసేస్తున్న బెల్లమే, చీమలు పురుగులు అవి పాకుతాయి.
తీయద్దు మరి.
అయ్యో ఇదంతా అయిపోయింది బెల్లం, అందులో వేసేస్తున్నానమ్మా.
కొంచెం కొంచెం కొంచెంగా
ఏంటంటున్నాను,
ఇంటికాడ పోయిన ఖర్చులు భరించలేక మళ్ళీ మళ్ళీ రావాల్సి వస్తుందేమో నేను అంటున్నా.
ఆ చాకులకి
నీ మాదిరి చేసేది
మెత్తగానే ఉందా, మెత్తపడిపోయింది.
మెత్తగా అయింది.
ఇచ్చినప్పుడు గట్టిగా ఉంది రాయిలాగా. ఇలాగైతే మనకి మిక్సీలో వేసుకున్నప్పుడు మెత్తగా నలిగిపోద్ది. మన ఇంటి దగ్గర అయితే పీట వేసి
బెల్లం భారీ అయిపోయింది, ఇదే లడ్డు మాదిరి.
బెల్లం అందులో కలిపేసి పీట వేసి పీట మీద మళ్ళీ రుద్దేవాళ్ళము. ఇప్పుడు ఈజీ పనులు కదా అన్నీని మిక్సీలో వేసేసుకుంటున్నారు, ఒళ్ళు అలసిపోకుండా.
అవును, అన్ని మిక్సీకి వేస్తే.
మెత్తగా ఉంటే బెల్లం బేనలిపోద్ది అందులో.
ఇంటికి పోయినాక మళ్ళీ రావాల్సి వస్తుందేమో నేను కూడా అనుకుంటా ఉన్నా. దాన్ని వదిలి పాకుండా ఉండిపోతే ఒకసారి సరిపోతుందా అంటే ఇంకో సం ఇంకో సంవత్సరం ఉండిపోతే పోతుందా మళ్ళా.
ఎల్లు రావటమే లేకపోతే ఏ డిసెంబర్లోనో జనవరిలో వెళ్ళిపోయి మళ్ళీ వచ్చి
పాను రాను ఛార్జీలకు వాళ్ళ తిండికి మనం ఎట్లా తింటాం కదా.
ఏ నేను వచ్చానని దంచుతూ మానేసానా చెయ్యి వేగైపోద్ది.
ఎలా చేయకూడదు దంచుతాడేమో. ఏం చేసేది నాకేం అర్థం కాదు స్వామి. ఆయనకు వచ్చి పదహైదు వేలు ఏం చేసేది? వెళ్ళి మళ్ళీ రావడం అంటే కష్టము కదా.
మళ్ళీ నాకు అసలు రావాలనిపించలేదు ఇంటికి ఇంటికి వెళ్ళాక అసలు.
ఏడికి పోప్పుడు ఇంటికాడికి
ఏం చేస్తాం, పరిస్థితులు పరిస్థితులు అలా ఉన్నాయి మరి. కొడుకు తప్ప
వేసేయ్. కవర్తో వేసేయ్.
కింద ఎంట్రుకలు ఉన్నాయమ్మా. ఎంట్రుకలు ఇరే చెప్తాను దానికి.
తుడిసాను కదా. తుడిచిన రూమ్ నిండా ఎంటుకలే మరి. ఇలా ముక్క ముక్కల కింద ఉంటే నలుగుతూ కొంచెం కష్టం. ఒక ముక్క నలిగితే ముక్క నలగదు, కోరుకుంటారు అందుకే.
ఇంకా ఎంట్రుకలు చూడు.
ఇప్పుడు వస్తానన్నాడు రా అడు నాసరు.
నాసరు కాదు ఈడు.
ఓహో.
ఎనిమిదికి తొమ్మిదికో వస్తాను నేను అంటారు. బీగాలు పెట్టినా అంతే నేను కుర్చీ గేటుకు ముందర
అది ఎంచే లేకపోతే
అది మన చాయ్ చాయ్ ఇప్పుడు చాయ్ గంట పడుతుంది కదా.
వాడు చాయ్ పెట్టి మళ్ళీ
నువ్వు చాయ్ పోయి పెట్టి నేను చూస్తా ఉంటానా?
నువ్వు అన్నీ తెమ్మన్నాడు కదా.
దువాన్ తెమ్మన్నాడు. నెయ్యి కరిగే పనిలే కదా. నెయ్యి కరగాల.
నెయ్యి కడుగుతావా?
నెయ్యి కరగబెట్టేది నువ్వు వేడి చేసి
కరగ కడుగుతాను అన్నట్టు.
కరగబెట్టేది మే అట్లా పోసేస్తావా?
నెయ్యి కరగబెట్ట కరగాలి, అది ఎలాగ కలుగుతుంది
నువ్వులాగా కాంచద్దా?
నూనెలో కాంచి అది కలిపింది భలే ఉంటుంది.
తినైతే
చెయ్యదు మళ్ళీ నోట్లో రాడు మా అయ్య బాబోయ్. కావాలని పోయలేదమ్మా, పడిపోయింది అలాగా. ఇది కొంచెం రవ్వ రవ్వ కింద కనపడుతుంది, మిక్సీ పడితే
అబ్బో బాగుంది. గోము పడింది.
రూమ్లో చేయలే నాకు.
నువ్వు అది ఎంత తుడిచేదే దాని తేమ అది వచ్చి తుడు.
في هذا أنا شو مني.
ఇది మిక్సీ పెట్టేటప్పుడు అయితే మిక్సీ ఆగిపోయింది అనమాట. బాగా హీట్ అయిపోయి ఒకేసారి ఆగిపోయింది అనమాట, తిరగలేదు. నాకైతే భయం వేసింది మా మామ ఏమంటుంది అనేసి. ఏమి అందగాని గమ్మున ఏముంది, ఒక్కొక్కళ్ళు అయితే ఒప్పుకోరనమాట. పోతే డబ్బులు కట్టించుకుంటారు, మన జీతంలో కట్ చేస్తారనమాట. మా వాళ్ళు అయితే అలా చేయరు అనుకోండి, కానీ కొంచెం ఏదైనా గమ్మున మాట అన్నా కొంచెం భయంగా ఉంటుంది కదా, అనిపించుకోకూడదు కదా మాట అనేసి నాకు కొంచెం భయం వేసింది అనమాట. సడన్గా ఆగిపోయింది. ఇదైతే ప్రాసెస్ వచ్చేసి రెండు కేజీలు మినుములు అనమాట. మినుములకి రెండు కేజీలు మినుములకి కొంచెం బియ్యం వేసి మొత్తం బాగా ఫ్రై చేసేసి ఇసరాలన్నమాట. పప్పు అంతా ఇసిరి ఆ బియ్యం పప్పు రెండు కలిపి మిల్లు పట్టించుకోవాలి. మా అమ్మ అయితే అలా చేసి నాకు ఇచ్చిందనమాట. నేను తెచ్చేసాను, ఇక్కడికే తెచ్చుకున్నాను అనమాట. ఈ నెయ్యి వచ్చేసి మనకు సరిపడగా, నేను మొత్తం వేయలేదు, కొంచెం అంటే మిక్సీ పట్టాను కదా, ఆ సున్నుండల పొడిమంతా కూడా సగం తీసాను అనమాట. సగం కలిపి సగం అయితే పక్కన పెట్టాను, మనకు కావాల్సినప్పుడు ఎప్పుడైనా చేసుకుంటా ఉంటుంది అనేసి మొత్తం చేయలేదనమాట. ఇది సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది. మనం చేసి పెట్టుకున్నామంటే ఏదైనా గాజు సీసాలో గట్టా మనం స్టోర్ చేసి పెట్టుకున్నామంటే సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది అనమాట. బెల్లం అది కలిపేసి మిక్సీ పట్టేసాను. దానికి సగం తీసి పక్కన పెట్టి సగానికే ఇప్పుడు చేశాను అనమాట. దానికి సరిపడగా నెయ్యి అయితే వేసుకున్నాను. రెండు కేజీలు మినుములకి రెండు కేజీలు బెల్లం అయితే పడుద్ది అనమాట కరెక్ట్ లెక్క అయితే. నెయ్యి కూడా మనం ఎంత సరిపోద్ది అంత వేసుకుంటే సరిపోతుంది. మనం ఉండ సరిపోతుందా లేదా, ఉండ వస్తుందా లేదా అని చూసుకుని ఉండలు చుట్టుకుంటే సరిపోద్ది. ఇంతకీ sankranti మీరేం పిండి వంటలు చేసుకున్నారో కామెంట్ చేయండి. పండగ ఎలా జరుపుకున్నా కూడా కామెంట్ చేయండి. kuwait లో అయితే మనకి పండగ గిండగ ఏమి ఉండదు, కాకపోతే కొంచెం చేసుకున్న వాళ్ళు చేసుకుంటారు, ఇంట్లోనే చేసుకుంటారనమాట. కొన్ని పిండి వంటలు అయితే చేసుకుంటారు, ఫ్రెండ్స్తో కలుసుకుంటారు. మీరేం వంటలు చేసుకున్నారో, మీరేం పిండి వంటలు చేసుకున్నారో కామెంట్ చేయండి. మేమైతే ఈ sankranti కి సున్నుండలు అయితే చేసాము. అది కూడా నేను ఇంటికని తేబట్టి చేసుకున్నాను, లేదంటే ఇది కూడా ఉండదు మాకు, చేసుకునేంత తీరిక ఉండదు, అంత కోటింట్లో అంత ఛాన్స్ కూడా ఉండదు అనమాట చేసుకోవడానికి పిండి వంటలు అయితే. అలాగే సున్నుండలు అంటే ఎవరికి ఇష్టమో కూడా కామెంట్ చేయండి. నేనైతే ఇష్టంగానే తింటాను. ఇంకా అరిసెలు, పాకుండలు, జంతికలు అంటారు కానీ నేను జంతికలును ఈ సున్నుండలు అయితే ఇష్టంగా తింటాను పండగకి అయితే. మీరేమి ఇష్టంగా తింటారో కూడా కామెంట్ చేయండి.
చెప్పం. అలాగే ఎలా చూడతావా?
నువ్వు భలే చేస్తావమ్మా. తింటా.
నువ్వు చేసినవి నీకే, నేను చేసినవి నాకే. ఎవరు చేసిన వాళ్ళకే.
ఓకే. డన్. నువ్వు భలే చేస్తున్నావా?
సున్నుండలు ఎలాగా చేసేది మరి? ఇలా ఒకలా చేయి, అలా చేస్తారా? రెండు చేతులు చేస్తారు సున్నుండలు.
నేను అనుకున్న చేసేది కాదు.
మరి ఆ ఉండలు చేస్తారు, అవి చేసినప్పుడు ఎలా చే చేసేది మరి?
రవంతలా రవంత ఒక చేత్తోనే ఉండట్లేదు. ఈ నెయ్యి తినగా కొలెస్ట్రాల్ పెరిగిపోతుంది.
రోజుకు తింటే కొలెస్ట్రాల్ పెరిగిపోతుంది. ఇంకా పది పన్నెండు తింటే కొలెస్ట్రాల్ పెరుగుతుంది. రోజుకు ఒకటి ఏం కాదు. ఇంకా పెద్ద పెద్ద చేసుకుంటాం చేతికి అబ్బినంత
ఇంట్లో చాలా మంది ఉంటే ఇట్లా చేసుకుంటే బాగా తింటారా?
చేసేసి అలాగే.
రాజోలు మీ ఊరు పక్క కదా?
రాజమండ్రి దగ్గరే రాజోలు. ఏ ఈ చిన్న చిన్న ఉండలు నువ్వు చేసినవన్నీ నీకు, ఈ పెద్ద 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 ఉండలన్నీ నాకు. ఏరుకుని పెట్టుకొని నువ్వు చిన్న చిన్నవన్నీ నువ్వే చేసావు. తిను ఎలా ఉన్నాయి చూడు. ఒక్కోటి ఒక్కో సైజులో చేసావు. దిష్టి తీస్తున్నావా?
సున్నుండలు తింటారా?
చూడు ఎలాగున్నాయి, తిని చూడు. చిన్నవన్నీ మర్చిపోకు, నెయ్యి అయ్యి. అంటే చెప్పలేకపోతున్నావా?
సూపర్ సూపర్ సూపర్, చాలా బాగుంది.